కేబుల్ టీవీ న్యూస్ కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యువతలోని ప్రతిభను ప్రదర్శించడానికి చక్కని అవకాశం. యువత ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతం పోటెత్తిన భక్తులు. శ్రీశైలంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శివనామస్మరణతో మారుమోగుతున్న మల్లన్న క్షేత్రం. నంద్యాల ప్రభుత్వ సర్వజన వైద్యశాలను జిల్లాలో ఆదర్శ ఆసుపత్రిగా తీర్చిదిద్దుతాం. మంత్రి, జిల్లా కలెక్టర్. నంద్యాల నవచైతన్య పబ్లిక్ పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో రోగులకు అన్నప్రసాద వితరణ ప్రారంభించిన వెంకటేశ్వర్లు. ఆళ్లగడ్డ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల సోదాలు. అక్రమాలకు అడ్డాగా మారిన సబ్ రిజిస్టర్ కార్యాలయం. నంద్యాల స్ఫటిక లింగేశ్వర ఆలయంలో ఘనంగా కార్తీక పౌర్ణమి వేడుకలు. యోగానంద పద్మశేఖర్. ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ. వైద్యాధికారులపై ఆగ్రహం. రోగుల పట్ల నిర్లక్ష్యం వద్దు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి తనిఖీ. యువతలోని ప్రతిభను వెలికి తీయడానికి యువజనోత్సవాలు ఒక సువర్ణ అవకాశమని, యువత తాము నైపుణ్యం కలిగిన రంగాల్లో ప్రతిభను ప్రదర్శించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పిలుపునిచ్చారు. బుధవారం నంద్యాల రామకృష్ణ డిగ్రీ పీజీ కళాశాల ఆడిటోరియంలో జిల్లా యువజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన జిల్లా యువజనోత్సవాల ప్రారంభ కార్యక్రమంలో కలెక్టర్ జి రాజకుమారి, నంద్యాల పార్లమెంట్ సభ్యులు బైరెడ్డి శబరి, సెట్కూరు సీఈఓ డాక్టర్ కె వేణుగోపాల్, కళాశాల చైర్మన్ జి రామకృష్ణారెడ్డి, డైరెక్టర్ ప్రగతి, టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడారు. స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకుని యువతలోని సృజనాత్మకత, ప్రతిభా, నాయకత్వ లక్షణాన్ని వెలికి తీయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం యువజనోత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తుందని తెలిపారు. వ్యాసరచన, వాక్చాతుర్యం, పెయింటింగ్, నృత్యం, గానం, జానపద కళల్లో విద్యార్థులు చురుగ్గా పాల్గొనాలని సూచించారు. యువతకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నత స్థాయికి ఎదగాలని ఇదే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఉద్దేశమని తెలిపారు. విద్యార్థి దశలో ఎదురయ్యే గెలుపు ఓటముల్ని సమానంగా స్వీకరించడం ద్వారా జీవితంలో విజయపథంలో ముందుకు సాగవచ్చన్నారు. జిల్లాలో ఎక్కువ మంది వ్యవసాయ ఆధారిత కుటుంబాల నుండి ఉన్నందున విద్యార్థులు తమ నైపుణ్యాల్ని సమాజానికి ఉపయోగపడే విధంగా మలుచుకోవాలని సూచించారు. ఎంపీ బైరెడ్డి శబరి మాట్లాడారు. దేశ అభివృద్ధిలో యువత ప్రధాన పాత్ర పోషించాల్సిన అవసరం ఉందన్నారు. యువత సాంప్రదాయ విలువల్ని కాపాడుకుంటూ ఆధునికతను అంగీకరించాలన్నారు. మహిళా క్రికెట్ జట్టు ఇటీవల వరల్డ్ కప్ గెలిచి దేశ గౌరవాన్ని నిలబెట్టిందని, యువత వారిని ఆదర్శంగా తీసుకుని తమ తమ రంగాల్లో ప్రతిభ చూపాలని పిలుపునిచ్చారు.
అనేది చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి జిల్లాలో ఈరోజు యూత్ ఫెస్టివల్ జరగడం, సెంట్రల్ గవర్నమెంట్ కేంద్రం నుండి మనకు సహకారం రావడం, ఇదంతా కూడా యువతను ముందుకు తీసుకెళ్లడం. ఈరోజు యువత, you are the future of our nation. కాబట్టి మీ అందరికీ విలువలు నేర్పిస్తూ ఈ రోజు ఈ కాంపిటీషన్స్ ఏవైతే ఉన్నాయో, సామాన్యంగా స్కూళ్ళల్లో లేకపోతే కాలేజ్లలో చూస్తారు, ఏదైనా డాన్స్ కాంపిటీషన్ కానీ మ్యూజిక్ కాంపిటీషన్ జరగమంటే ఎంతసేపు ఆ సినిమా పాటలు, ఆ పుష్ప పాటలు ఇవే తప్ప ఇంకేముండవు. కానీ ఈ రోజు విలువలతో కూడిన కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తూ ఈ ఫోక్ సాంగ్స్ కానీ లేకపోతే ఫోక్ డాన్సెస్ కానీ పెయింటింగ్స్ నుంచి మన ట్రెడిషన్స్ ని గుర్తు చేసుకునేలాగా, పిల్లలకు మర్చిపోకుండా తరతరాలుగా గుర్తుండిపోయేలాగా ఈరోజు ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారు. అందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, యువత అంటే దేనికి తక్కువ కాదు. We should lead the world, you have to lead the world. కాబట్టి ఎక్కడ కూడా భయపడకుండా raise your voice, you are the voice of our country. And ఇప్పుడు అన్న చెప్పారు, cricket team cricket team women cricket team, they got home World Cup. ఎందుకు? Because they were not sent or they were not to be meant to be at home. వాళ్ళు, that's the reason they got home World Cup. So అమ్మాయిలు దేనికి తక్కువ కాదు, వాళ్ళని మంచిగా చదివిస్తూ ప్రోత్సహిస్తూ ఈరోజు టీచర్స్, పేరెంట్స్ అందరూ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళను మంచి ప్లేయర్స్ గా లేకపోతే పాలిటీషియన్స్ గా, డాక్టర్లు, ఇంజనీర్లుగా చదివించి we should make our country proud అని నేను చెప్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
నేను ఒకటే అంటాను, మనం ఏం చేసినా కంపల్సరీ మనం ఒక ఎయిమ్తో, ఒక టార్గెట్తో చేయాలా. ఎందుకంటే మన స్టేజ్ మీదనే మీరు ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మన స్టేజ్ మీదనే రెండు మహానాయకులు ఉన్నారు, ఒక కలెక్టర్ గారు, ఒకటి ఎంపీ గారు. మనం వాళ్ళ దగ్గరనే నేర్చుకోవాలా ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే. మొన్న కూడా మన ఉమెన్స్ వరల్డ్ కప్ లో మన ఇండియాని సత్తా చూపించినారు, మీరు చూశారు. మనం ఓన్లీ మెన్స్ నే ఎంకరేజ్ చేసాం, మెన్స్ వరల్డ్ కప్ నే మెన్స్ వరల్డ్ కప్ నే ప్రతిదీ మెన్స్ వరల్డ్ కప్ నే ఎంకరేజ్ చేసాం. కానీ మనం మొన్ననే చూసాం ఉమెన్స్ వరల్డ్ కప్ వాళ్ళు గెలిచి మన దేశ సత్తా ఏదో చూపించినారు. దానికోసం ఉమెన్ ఎంపవర్మెంట్ ముందుకు రావాలి. నేను కూడా ఒకటే అంటాను మన కలెక్టర్ మేడంకి, మేడం మనకు ఇంకా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది, మనకు ఒక నంద్యాల ఛాలెంజ్ గా తీసుకోవాలి. ఎవ్రీ డే మనం ఛాలెంజ్ గా తీసుకోవాలి, నంద్యాల డెవలప్ చేయాలా. ఎందుకంటే మనకు టార్గెట్స్ ఉన్నాయి. ఎవ్రీ డే అంటే మనకు నిద్ర లేకుండా ఏదో ఒకటి చేయాలా. ఎందుకంటే మనకు ఒక నంద్యాల ఒక హబ్ లాగా తయారు చేయాలా, ఒక స్పోర్ట్స్ హబ్ లాగా తయారు చేయాలా. మీ మీ ఎంపీ గారికి, మన మినిస్టర్ గారికి, మళ్ళీ కలెక్టర్ మేడంకి మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా నంద్యాలకి నంబర్ వన్ డిస్ట్రిక్ట్ గా చేద్దామని కోరుకుంటూ సెలవు. Thank you, జై హింద్.
ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ అని. ప్రతి ఇంటి నుంచి ఒక ఒక ఫర్మ్ డెవలప్ అవ్వాలి, ఒక బిజినెస్ పర్సన్ డెవలప్ అవ్వాలి, ఒక ఎంటర్ప్రీనర్ డెవలప్ అవ్వాలి, ఒక వ్యక్తి మరో పది మందికి సహాయం చేయాలి, ఇంటి నుంచి అది మొదలవ్వాలి అన్న ఆలోచన. ఆ విధంగా స్టూడెంట్స్ ని ఇక్కడ గైడ్ చేస్తూ ఎన్నో యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఇటువంటి స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి, అలాగే పై అంటే హైయర్ ఎడ్యుకేషన్ వరకు కూడా ఇటువంటి ప్రోత్సాహం లభిస్తే మరింత ఎక్సెల్ అవడానికి అవకాశం ఉంది. సో ప్రతి ఎప్పుడు కూడా మనకి మాస్టర్ సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఈ రోజు ఇదే కాలేజ్ లో మనకి వేదిక ఇవ్వడం, వారందరితో కలిసి కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. సో ఈ యువజనోత్సవ కార్యక్రమాన్ని the best platform గా మీరు అందరూ ఉపయోగించుకోవాలి. చాలా విషయాలు ఇక్కడ లెర్నింగ్ అన్నది ఎప్పుడు ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా లెర్నింగ్ ఇంక్లినేషన్ ఉండాలి, పేషెంట్ హీరింగ్ ఉండాలి, లెర్నింగ్ ఎప్పుడు కూడా ఇంక్లినేషన్ ఉండాలి. సో ఈ రెండు మీరు ఇక్కడ నుంచి నేర్చుకుని వెళ్తారు. రేపు పొద్దున్న ఇక్కడ నేర్చుకున్న విషయాల్ని మీరు the best గా చూపిస్తారు అన్న ఆలోచనతో మీ అందరితో మాట్లాడుతూ మీ అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ.
నంద్యాల సంజీవ్ నగర్లో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ భగవత్ సేవా సమాజ ఆధ్వర్యంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది. ఈ కార్తీక పౌర్ణమి దేవతలకు పండుగ రోజు. ఈ కార్తీక పౌర్ణమి రోజు మన దోషాలు ఏమైనా ఉంటే పౌర్ణమి రోజు దీపాలు వెలిగిస్తే సర్వ పాపాలు తొలగిపోయి ఇంట్లో వెలుగు వస్తుందని, కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు. ఈ పౌర్ణమి రోజు మనం మన మనసులో అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఈ సందర్భంగా రామాలయంలో శ్రీ సత్యనారాయణ వ్రతం నిర్వహించడం జరిగిందని, భారీ ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారని తెలిపారు.
శ్రీ గురుభ్యో నమః.
భగవత్ సేవా సమాజ్ కోదండ రామాలయం శ్రీ సంజీవనగర్ రామాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీ రమాసమేత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు అనేక మంది భక్తాదుల చేత విశేషంగా ఆచరింపచేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా త్రిపుర పౌర్ణమి, అంతేకాకుండా శాస్త్రంలో దేవ దీపావళిగా చెప్పినటువంటి కార్తీక పౌర్ణమి దేవతలకు పండగ రోజంట. కాబట్టే దేవతలు కూడా ఈ పండగను స్వర్గాది లోకాల్లో ఆచరించేటువంటి ఒక అద్భుతమైన అత్యుత్తమమైన రోజుగా శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి దేవతలే ఈరోజు పండగ చేసుకుంటే ఇంకా సమస్తమైనటువంటి సనాతన హైందవ ధర్మ అనుయాయులు అంటే సమస్త హిందూ బంధువులంతా కూడా ఈ కార్తీక మాసంలో చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి అనగానే మనకు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పెట్టేటువంటి దీపం అనేటువంటిది మనకు చూస్తూ ఉంటాం. ఎందుకు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి ఉన్నట్లయితే ఆ సంవత్సరంలో ఎప్పుడైనా ఇంట్లో దీపం జరగకపోతే ఆ దోషాలు లేకుండా ఈ కార్తీక పౌర్ణమి ఒక్కరోజు ఆ మూడు వందల అరవై ఐదు దీపాలు పెట్టినట్లయితే అంత సంవత్సర కాల పుణ్య ఫలితాన్ని ఇచ్చేటువంటి రోజుగా ఈ రోజును చెప్తారు. కాబట్టి అంత విశిష్టవంతమైనటువంటి రోజున శ్రీ రమాసమేతుడైనటువంటి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు వ్రతాలన్నీ కూడా సామూహికంగా అందరితో జరిపించడం అనేటువంటిది అది ఎంతో శ్రేయోదాయకమైనటువంటి అంశం. ముఖ్యంగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతంతో పాటుగా సాయంకాలం ఈ రామాలయంలోనే విశేషమైనటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ వస్తున్నాయి. దీపోత్సవం, ముఖ్యంగా కార్తీక దీపోత్సవం అనేటువంటిది పౌర్ణమి రోజున జరుగుతూ ఉంది. ఆ దీపోత్సవం తర్వాత రుద్రాభిషేకాలు అవన్నీ కూడా జరిగి స్వామివారికి అంటే పరమేశ్వరునికి ప్రీతికరమైనటువంటి జ్వాలాతోరణం అనేటువంటి కార్యక్రమం కూడా ఈ రోజున ఈ సంజీవనగర్ రామాలయంలో భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో జరగబోతూ ఉంది. కాబట్టి అందరూ భక్తులు కూడా ఈ కార్యక్రమానికి తప్పక విచ్చేయవలసిందిగా కోరుతూ, ముఖ్యంగా ఈ రోజున అందరి భక్తులకు శివకేశవ మూర్తి అయినటువంటి హరిహరమూర్తి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి, రమాసమేతుడైనటువంటి సత్యనారాయణ స్వామి అనుగ్రహం అందరికీ కలగాలి అని చెప్పి ప్రార్థన చేస్తున్నాం.
కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీశైలం మల్లన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేకువజాము నుండే పాతాళ గంగలో భక్తులు పుణ్య స్నానాల్ని ఆచరించి గంగమ్మకు కార్తీక దీపం వెలిగించారు. ఆలయం ఎదురుగల గంగాధర మండపం వద్ద ఉత్తర మాడవీధిలో భక్తులు కార్తీక దీపాలు వెలిగించి మహిళలు కార్తీక నోములు నోచుకుంటున్నారు. అయితే కార్తీక పౌర్ణమి సందర్భంగా క్షేత్రానికి భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని ఈవో శ్రీనివాసరావు ముందస్తుగా రద్దీ దృష్ట్యా భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే అనుమతిస్తున్నామన్నారు. దీంతో శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు మూడు నుండి నాలుగు గంటల సమయం పడుతుంది. క్షేత్రంలో భక్తజనం సందడితో ఆలయ పురవీధులు శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. నేడు కార్తీక పౌర్ణమి సందర్భంగా సాయంత్రం ఆలయం ముందు భాగంలో గల గంగాధర మండపం వద్ద దేవస్థానం ఆధ్వర్యంలో జ్వాలతోరణం, అలాగే ఆలయ పుష్కరిణిలో లక్ష దీపోత్సవం పుష్కరిణి హారతి నిర్వహించనున్నారు. నంద్యాల జిల్లాకు వన్ స్టాప్ సెంటర్ మంజూరైందని మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ఆవరణంలో అరవై లక్షల రూపాయలతో నిర్మించనున్న వన్ స్టాప్ సెంటర్ భవనానికి మంత్రితో పాటుగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి, నంద్యాల పార్లమెంట్ సభ్యులు బైరెడ్డి శబరి కలిసి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. ప్రభుత్వం వన్ స్టాప్ సెంటర్ పథకం కింద దేశవ్యాప్తంగా మహిళల రక్షణ, సహాయం, పునరావాసం కోసం సెంటర్లను ఏర్పాటు చేస్తోందని, ప్రస్తుతం నంద్యాల జిల్లా కూడా ఆ జాబితాలో చేరడం గర్వకారణమని తెలిపారు. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ నంద్యాల వన్ స్టాప్ సెంటర్ నిర్మాణానికి అరవై లక్షల నిధులు కేటాయించగా నిర్మాణ బాధ్యతను ఏపీఎంఎస్ఐడిసి ఏజెన్సీకి అప్పగించామని తెలిపారు. ఈ సెంటర్ ద్వారా బాధిత మహిళలు మరియు బాలికలకు ఆరోగ్య సేవలు, న్యాయ సలహాలు, చట్టపరమైన సహాయం, మానసిక కౌన్సిలింగ్, తాత్కాలిక వసతి వంటి ఐదు రకాల సమగ్ర సేవల్ని ఒకే చోట అందించనున్నట్లు వివరించారు. వన్ స్టాప్ సెంటర్ లక్ష్యం మహిళలపై జరిగే హింస సంఘటనలో బాధితులకు తక్షణ సహాయం అందించడం, వారికి మానసిక ధైర్యం, చట్టపరమైన రక్షణ మరియు అవసరమైన వైద్య సహాయం అందించడమేనని కలెక్టర్ తెలిపారు.
అన్నా, వెనకరానా వెనకరానా.
అది మన మోడల్ మేడం.
అన్నా నమస్తేనా. అన్నా అన్నా ఓ- ఓకేనా, వచ్చేస్తానా. Thanks అన్న.
నైన్ థర్టీ నుంచి పాపం చాలా నిష్టగా చేశారు మేడం పూజ, చాలా నిష్టగా చేశారు.
వస్తుంది సార్, ఇది చూస్తే టూ డేస్ ఉంది. ఇప్పుడు క్రిటికల్ కేర్ యూనిట్ ఇక్కడేనా సార్?
ఏది?
మీరు ఆ రోజు
మేడం బోలాల్తా మేడం.
సార్ ఇంకమ్మా జోరు మా టెంకాయలు కాత్యాయనాయ ఓం జగదాంబ కర్తదేవతభ్యో నమః. అఖండ.
నువ్వురా బ్రో, నువ్వురా. Sir sir sir.
Nandyal Navachaitanya public school పదవ తరగతి పూర్వ విద్యార్థులు కార్తీక మాసం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అన్నప్రసాద వితరణ పంపిణీ చేశారు. స్థానిక నంద్యాల పట్టణంలోని నవచైతన్య పబ్లిక్ స్కూల్ పదవ తరగతి పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఎవరికి ఏ అవసరం వచ్చినా వారికి సహాయ సహకారాలు అందిస్తూ పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్నారు. నవచైతన్య పబ్లిక్ స్కూల్ పూర్వ విద్యార్థులు అదేవిధంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు కడుపు నిండా అన్నం పెట్టాలనే ఉద్దేశంతో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వీరికి రోగుల అభినందన తెలిపారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ పేసల శ్రీకాంత్ మాట్లాడారు. నవచైతన్య పబ్లిక్ స్కూల్ పూర్వ విద్యార్థులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, అందులో భాగంగా కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలిపారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడారు. నవచైతన్య పబ్లిక్ స్కూల్ పూర్వ విద్యార్థులు అందరం కలిసి పేద ప్రజలకు ఆపదలో ఉన్న వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, అదేవిధంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ప్రజలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా లయన్స్ క్లబ్ పేసల శ్రీకాంత్ మాట్లాడారు. నవచైతన్య పబ్లిక్ స్కూల్ పూర్వ విద్యార్థులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని, ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని, వారికి దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని తెలిపారు.
ముందు అందరికీ కార్తీక మాసపు శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు Navachaitanya public school ninety six ninety seven పదవ తరగతి పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఒక సంకల్పంతో ప్రతి కార్తీక మాసం రోజు, కార్తీక మాసంలో ఒక రోజు అన్నదాన వితరణ కార్యక్రమం మన పెసల శ్రీకాంత్ అన్న గారి ఆధ్వర్యంలో, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నందు దిగ్విజయంగా జరుగుతుంది. అదేవిధంగా మా వంతు సహకారంగా పెసల శ్రీకాంత్ అన్న గారికి ప్రతి కార్తీక మాసంలో ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి మాకు అవకాశం ఇవ్వండి అడగడము, అన్న ఓకే ఓకే అనడము అంత ఆనందదాయకము. అయితే ఇక్కడ మా పూర్వ విద్యార్థులు ఇక్కడ ప్రత్యక్షంగా దూర ప్రదేశాల్లో ఉండి పరోక్షంగా ఈ యొక్క సహకారానికి అందించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో మా వంతు సహకారము అన్నకు ఎప్పుడు, పెసల శ్రీకాంత్ అన్నకు ఎప్పుడు కల్పిస్తామని, వారి వారి యొక్క కోరికను ఎప్పటికీ ఎల్లవేళ మేము అన్ని విధాలుగా సహకరిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చేందుకు అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ఇవాళ నవచైతన్య పబ్లిక్ స్కూల్ పూర్వ విద్యార్థులు పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడో సంవత్సరం పదవ తరగతి పూర్వ విద్యార్థులందరూ ఈరోజు కార్తీక మాసం సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమానికి నంద్యాల ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి యందు రోగుల యొక్క సహాయకులకు అన్నప్రసాద కార్యక్రమానికి సహకరించడం జరిగింది. వారి అందరికీ, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ సంస్థ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. అన్నప్రసాద వితరణదాత సుఖీ భవ. ధన్యవాదాలు.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల సోదాలు అక్రమాలకు అడ్డాగా మారిన సబ్ రిజిస్టర్ కార్యాలయం. ఏసీబీ అధికారులు ఎక్కడికి రావడంతో వారిని చూసి అధికారులు రైటర్లు పరుగులు తీశారు. వెంటనే ఏసీబీ అధికారులు వెంటనే కార్యాలయానికి తాళాలు వేసి సోదాలు నిర్వహించారు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతిపై కొంతమంది వ్యక్తులు ఏసీబీ అధికారులకు సమాచారం అందించడంతో ఆకస్మికంగా కార్యాలయం వద్దకు చేరుకుని సోదాలు నిర్వహించారు. సబ్ రిజిస్టర్ కు బినామీలుగా కొంతమంది రైటర్ల పేర్లు వినిపిస్తున్నాయి. అయితే ఇంకా సోదాలు నిర్వహిస్తున్నారు. భారీగా కుంభకోణం జరిగినట్లు వినిపిస్తున్నాయి. ఏదేమైనా అధికారులు అవినీతికి పాల్పడితే మాత్రం సహించే ప్రసక్తి లేదని ఏసీబీ అధికారులు పేర్కొన్నారు.
ఇవెల్లా ఖాళీగా ఉండేట్టు పెట్టుకోండి, లేకుండా.
నంద్యాల పట్టణంలోని అమ్మ స్ఫటిక లింగేశ్వర ఆలయంలో బుధవారం కార్తీక పౌర్ణమి వేడుకలు యోగానంద పద్మశేఖర్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం స్ఫటిక లింగేశ్వరునికి రుద్రాభిషేకం, పంచామృత అభిషేకం నిర్వహించారు. శ్రీ అచల పరిపూర్ణ యోగానంద పాములేటి స్వామివారికి పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అశ్వత్థ నారాయణ కళ్యాణం వైభవంగా నిర్వహించారు. తదనంతరం లోక కళ్యాణార్థం శాంతి హోమాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో గాంధీ యోగిరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, పుల్లారెడ్డి, రఘునాథరెడ్డి, అనిల్ యోగా సభ్యులు పాల్గొన్నారు.
మృత్యుంజయాయ సర్వేశ్వరాయ భూర్భువస్వః భర్గో
స్వామివార్ల యొక్క ప్రకారేణ సాలంకృత సహిరణ్యోదక కన్యా నమోస్తుతే లక్ష్మీరమణ గోవింద, నింబలక్ష్మీ సమేత అశ్వత్థనారాయణ వరద గోవింద సందర్శయామి.
సాక్షాత్తు భగవంతుడే మన ఎదురుగా ప్రసన్నమై మనకు అనుగ్రహించేవాడు పూర్వం కృతయుగంలో దేవదారులందరికీ కూడా. తర్వాత త్రేతాయుగంలో
రా ముందుకు రండి స్వామి శేఖర్ సార్.
చప్పట్లు చప్పట్లు చప్పట్లమ్మా.
అమ్మా.
నిజంగా అమ్మవారు మీరు చేసే చప్పట్లకు స్వామి నిజంగా కరుణిస్తారు. ఎందుకంటే వాళ్ళకు జయ జయ ద్వారాలంటే చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి గట్టిగా కొట్టండి అమ్మా. ఇంకా హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిని కలెక్టర్ డాక్టర్ ఏ సిరి తనిఖీ చేశారు. ఆకస్మిక తనిఖీలకు కలెక్టర్ వెళ్లడంతో సిబ్బంది అప్రమత్తమయ్యారు. తనిఖీల్లో భాగంగా కలెక్టర్ సిరి ఆసుపత్రిలోని emergency, super speciality, neuro surgery బ్లాకులను సందర్శించారు. అక్కడి పేషెంట్లతో మాట్లాడుతూ వారికి అందుతున్న చికిత్స గురించి అడిగి తెలుసుకున్నారు. ఎటువంటి వైద్యం అందిస్తున్నారని ఆరా తీశారు. రోగులకు నాణ్యమైన వైద్యం అందించడంలో లోటుపాట్లు ఉండొద్దని ఆసుపత్రి యంత్రాంగానికి సూచించారు. పరిసరాల పరిశుభ్రతకు అత్యధిక ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. ఎమర్జెన్సీ కేసుల సత్వర స్పందన కనబరచాలని సూచించారు. రోగులకు నాణ్యమైన వైద్యాన్ని అందించడం ద్వారా వారు త్వరగా కోలుకునేందుకు తోడ్పాటునివ్వాలన్నారు. ఆసుపత్రి అధికారులు మాట్లాడుతూ రోగులకు అందిస్తున్న చికిత్స గురించి వివరించారు. ఆసుపత్రిలో అందుతున్న సేవల గురించి తెలిపారు.
కూడా పేషెంట్స్తో మాట్లాడాము. అలాగే వార్డ్స్లో కూడా పేషెంట్తో మా పేషెంట్స్తో మాట్లాడాను. సో ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. ఏంటంటే మెయిన్గా సర్వీసెస్ ఎలా ఉన్నాయి, డాక్టర్స్ ఎలాగా రెస్పాండ్ అవుతున్నారు, ఎలాగా సర్వీసెస్ అందిస్తున్నారు, ఎన్నిసార్లు వస్తున్నారు వార్డుకి, ఎన్నిసార్లు వచ్చి చూస్తున్నారు పేషెంట్ని, అలాగే మెడిసిన్స్ మందులన్నీ కూడా ఇక్కడే రాస్తున్నారా లేకపోతే బయటకి ఏమైనా పంపిస్తున్నారా, అలాగే డబ్బులు ఎవరైనా అడుగుతున్నారా, డిమాండ్ చేస్తున్నారా, ఇంకేమైనా ఇబ్బంది పెడుతున్నారా, భోజనం అది రోజు పెడుతున్నారా, ఎలా ఉంటుంది టేస్ట్, క్వాంటిటీ ఎంత సరిపోతుందా లేదా, అలాగే టాయిలెట్స్, మెయిన్గా టాయిలెట్స్ అవి మనకి హాస్పిటల్స్లో ఎక్కువగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి టాయిలెట్స్ ఎలా ఉన్నాయి అవన్నీ కూడా ప్రజలకి అడగడం జరిగింది. సో అందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
ముఖ్యంగా గైనిక్ వార్డులో అయితే అసలు పోస్ట్ నేటల్ వార్డులో చాలా బాగా చూసుకుంటున్నారని చెప్పారు. అన్ని దగ్గర బాగా చూసుకుంటున్నారు, అక్కడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మెయిన్గా డాక్టర్స్ బాగా సర్వీసెస్ ఇస్తే ఖచ్చితంగా పబ్లిక్ కూడా చాలా బాగా ఆదరిస్తారు అనేది అర్థమైంది. సో టా వార్డ్స్ అవన్నీ చూసాం, నీట్గానే ఉంది, టాయిలెట్స్ కూడా బాగానే ఉన్నాయి. అండ్ పబ్లిక్ అంతా కూడా ఇక్కడ సర్వీసెస్కి సాటిస్ఫాక్ సాటిస్ఫాక్షన్తోనే ఉన్నారు. అండ్ ఇక్కడ ఓపీ, ఐపీ అవి చూసుకుంటే నెలకి ఒక పదమూడు వేలు ఓపీ వస్తుంది. సో ఐపీ కూడా ఒక పదమూడు వందలు దాంట్లో ఐపీకి ట్రాన్స్ఫర్ అవుతున్నారు ఐపీ కేసెస్గా. అలాగే సర్జరీస్ చూస్తే నార్మల్ డెలివరీస్ రెండు వందల ముప్పై దాటి ఉన్నాయి ఇప్పుడు, ఎందుకంటే గైనిక్ డాక్టర్స్ కూడా ఈ మధ్య ఫిల్ అయ్యారు. So two thirty five normal deliveries జరిగినాయి. అలాగే ఫిఫ్టీ ఎయిట్ సిజేరియన్స్ జరిగినాయి. సిజేరియన్స్ ఇంకా తగ్గించమని చెప్పడం జరిగింది. ఇక్కడ ఫీడ్బ్యాక్ తీసుకుంటే కూడా చాలామంది పెద్దవాళ్ళు, మహిళలు నార్మల్ డెలివరీయే మంచిది, సిజేరియన్ చేసుకోకూడదని వాళ్ళకు కూడా తెలిసింది. వాళ్ళకు కూడా మన మా వాళ్ళు బాగా అవేర్నెస్ ఇవ్వడం వల్ల అందరూ కూడా నార్మల్ డెలివరీకే వెళ్తున్నారు. సో అది ఒకటి సంతోషకరమైన వార్త. అలాగే ఓపీ ఆఫ్ ఆఫ్థల్మాలజీ కూడా బాగుందండి. అండ్ ట్యూబెక్టమీ, మైనర్ ఆపరేషన్స్ అన్నీ కూడా బాగానే జరుగుతూ ఉన్నాయి. అల్ట్రాసౌండ్, ఎక్స్రే ఇవన్నీ కూడా, ఈసీజీ అంతా కూడా ఎక్కువ తీస్తూ ఉన్నారు. అల్ట్రాసౌండ్ సిక్స్ సెవెంటీ సిక్స్ మంత్లో, అలాగే x-ray seven twenty three x-rays తీసుకోవడం తీయడం జరిగింది. సో ఓవరాల్గా సర్వీసెస్ కూడా బాగున్నాయి. ఇప్పుడు ఒకసారి డాక్టర్స్తో మీటింగ్ పెట్టుకొని వీళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంది, పైనుంచి ఏదైనా రావాల్సి ఉంది, లేకపోతే ఇంకా ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉంటే కూడా డిస్కస్ చేసి ఇక్కడ నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఓకే.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. యువతలోని ప్రతిభను ప్రదర్శించడానికి చక్కని అవకాశం, యువత ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. జిల్లా కలెక్టర్ రాజకుమారి గన్యా. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతం పోటెత్తిన భక్తులు. శ్రీశైలంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శివనామస్మరణతో మారుమోగుతున్న మల్లన్న క్షేత్రం. నంద్యాల ప్రభుత్వ సర్వజన వైద్యశాలను జిల్లాలో ఆదర్శ ఆసుపత్రిగా తీర్చిదిద్దుతాం, మంత్రి, జిల్లా కలెక్టర్. నంద్యాల నవచైతన్య పబ్లిక్ పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో రోగులకు అన్నప్రసాద వితరణ ప్రారంభించిన వెంకటేశ్వర్లు. ఆళ్లగడ్డ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల సోదాలు, అక్రమాలకు అడ్డాగా మారిన సబ్ రిజిస్టర్ కార్యాలయం.
నంద్యాల స్ఫటిక లింగేశ్వర ఆలయంలో ఘనంగా కార్తీక పౌర్ణమి వేడుకలు. యోగానంద పద్మశేఖర్. ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ, వైద్యాధికారులపై ఆగ్రహం. రోగుల పట్ల నిర్లక్ష్యం వద్దు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ సిరి తనిఖీ. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్.